Hi friends, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. తక్కువ బడ్జెట్లో jackpot ప్రాపర్టీ తీసుకొచ్చాను. మన ఛానల్కి ఎవరైనా కొత్త వారు కనుక వచ్చుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. ఎందుకంటే మంచి మంచి ప్రాపర్టీస్, లోన్ వచ్చే ప్రాపర్టీస్, మీకు ఇళ్ళ మధ్యలో హ్యాపీగా మీరు ఇల్లు కట్టుకునే విధంగా వచ్చే ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, ఏదైనా కూడా నేను మీకు నీట్గా క్లారిటీగా ఉన్నది ఉన్నట్టుగా నేను పక్కాగా వాస్తు ప్రకారంగా నేను మీకు వీడియోలో మొత్తం కూడా చెప్తానండి. మన వీడియోలో పూర్తిగా మీకు పూర్తి వివరాలతో పూర్తి డీటెయిల్స్ తోటి మీకు పక్కాగా క్లియర్గా ఉంటుంది మన వీడియో. మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి ప్రాపర్టీస్ని మా ఛానల్ ద్వారా అయితే చూసేయచ్చు. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక jackpot ప్రాపర్టీ అండి. open plot మీకోసం తీసుకొచ్చాము. వెంటనే మీరు ఇల్లు కట్టుకునే విధంగా ఉంటుంది. పూర్తిగా వీడియోని చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి. ఈ ప్లాట్ వచ్చేసి పడమర వాకిలి అట్లాగే దక్షిణ వాకిలితోటే ఉన్నటువంటి ఒక కార్నర్ బిట్ అనమాట. అంటే ఎల్ షేప్లో వచ్చేటువంటి ప్లాటు. టూ సైడ్స్ మనకు 30 ఫీట్స్ రోడ్స్ అయితే మీరు చూడొచ్చండి. ఇందులో ప్లాట్ ఒక కొలతలు కూడా మీకు 17 అడుగులు దక్షిణం వైపుకు వస్తుంది, 48 అడుగులు మీకు పడమర వైపుకు వస్తుంది అనమాట. టూ సైడ్స్ రోడ్డు కాబట్టి మనం ఎట్లా అయినా మనం హ్యాపీగా ఇల్లు కట్టుకోవచ్చు. అట్లాగే దీనికి కొన్ని మైనస్లు కూడా అయితే ఉన్నాయండి. నేను మొత్తం కూడా మీకు వివరంగా చెప్తాను. ప్లాటు మొత్తం కూడా మీకు పక్కా జెన్యూన్ ప్లాట్ అండి, పక్కా లేఅవుట్కి సంబంధించిన ప్లాట్ అనమాట. మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్ అయితే తీసుకోవచ్చు. మంచి ప్రైస్కి వస్తుంది మనకి ప్రాపర్టీ అయితే. మనకు మెయిన్ రోడ్ కూడా జస్ట్ ఒక 200 మీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఈ ప్లాట్కి మెయిన్ రోడ్ పొదలకూరు రోడ్కి 200 మీటర్ల దూరంలో మనకి ఈ ప్లాట్ అయితే వస్తుంది. మనకు టోటల్గా 16 లక్షలకే వస్తుందండి ప్లాటు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీరు వచ్చినప్పుడు ఇంకేదైనా కూడా మీకు బార్గింగ్ చేసే విధంగా నేను ఏర్పాటు చేస్తాను. ఓనర్ తోటి మాట్లాడి మీరు హ్యాపీగా మా ద్వారా బార్గింగ్ కూడా చేయొచ్చు ఏదైనా ఉంటే. ఈ ప్లాట్కి వీధి పోటు ఉందండి. మనకి వీధి పోటు అంటే అబ్జెక్షన్ లేని వాళ్ళకైతే ఇది ఒక మంచి ప్రాపర్టీ అనమాట, మంచి jackpot ప్రాపర్టీ. ముందు మీరు కొట్లు కట్టేసినా కూడా పైన హౌస్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ప్లానింగ్ అయితే ఎట్లా అయినా చేసుకోవచ్చు అండి. కాకపోతే వీధి పోటు అనేది చెప్పాలి కాబట్టి, అది నా బాధ్యత కాబట్టి నేను మీకు మొత్తం కూడా వివరంగా ఉన్నట్టుగా మీకు చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఇబ్బంది పడకూడదు, అట్లాగే మేము మీకోసం కష్టపడి ప్రాపర్టీస్ తెస్తుంటాం కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలు మేము ఎప్పుడూ ఉండం. అందుకని మీకు మంచిగా మీకు ప్రాపర్టీ ఇప్పించాలనే చూస్తుంటాం కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్తున్నానండి. ఈ ప్రాపర్టీకి అయితే పడమర వైపు నుంచి వీధి పోటు వస్తుంది. ఒక 3 అంకణాల వరకు, అంటే 2 అంకణాల నుంచి 3 అంకణాల వరకు మీకు వీధి పోటు అయితే తగులుతుందండి ఈ ప్రాపర్టీకి. అట్లాగే ఇక్కడ ప్రాపర్టీ ఒక అంకణం కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుందని, అందులో మనకు చాలా రీజనబుల్గానే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ఒక అంకణం కాస్ట్ ఇక్కడ 2,30,000 నుండి 2,50,000 వరకు ఉంది ఒక అంకణం కాస్ట్. అందులో మనకు ఆ విధంగా లెక్కేద్దాం కూడా మీకు ఈ ప్రాపర్టీ టోటల్గా 25 లక్షల పైనే అవుతుంది. వీధి పోటు మైనస్ ఉండడం వల్ల మీకు ప్రాపర్టీ అయితే ఒక 16 లక్షలకి అయితే మీకు ఫైనల్గా ఇస్తూ ఉంటున్నారండి. ఇంకేదైనా తగ్గాలంటే ఖచ్చితంగా నేను మీతో ఓనర్ తోటే మాట్లాడిస్తాను. మా ద్వారా మీరు ఓనర్ తోటే మాట్లాడవచ్చు. అట్లాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. ఇంకొక మంచి మంచి వీడియోస్తో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye friends.